Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై నిర్మాణంలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్రానికి డిసెంబర్ పన్నెండున సీతానగరం ఆశ్రమాధిపతి చిన్నజీయర్ స్వామి వస్తున్నట్లు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తెలిపారు. ముందుగా కమిటీ సభ్యులు మెట్ల నిర్మాణపు పనులను, చిన్నజీయర్ స్వామి రాకతో స్వాగత ఏర్పాట్లకి సంబంధించిన పనులను పరిశీలించారు.
ఆయన కొంచెం కొంచెం ఆయన గురి ఆయనకి బాధ ఉండదు. మనం ఎక్కడ ఇవ్వగలం? ఆయన అనుగ్రహం ఉంటే
అందరూ బాగుంటారు చేసిన పనికి, మనం చేసిన సేవ.
ఆంధ్రా భద్రాద్రిలోని అత్యంత వైభవమైన రామాలయము తయారవుతున్నది. దీనికి భక్తుల యొక్క సహాయ సహకారాలు అందించుతున్నారు. అలాగే మనకి డిసెంబరు పన్నెండవ తారీఖుని చిన్న చిన్నజీయర్ స్వామి వారిచే పాదుకుల పట్టాభిషేకం జరుగుతున్నది. భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మన ఆంధ్ర భద్రాద్రిలోని చాలామంది సహాయ సహకారాలు అందించారు. అలాగే జీయర్ స్వామి వచ్చే టైంకి మొత్తం కూడా అలంకరణతో శోభ శోభ శోభమయంగా వెలుగును. జై శ్రీరామ్.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్రః ప్రచోదయాత్. జై శ్రీరామ్. ఆంధ్రా భద్రాద్రి ఈ కొండపైన రామాలయ నిర్మాణంలో భాగంగా చిన్నజీయర్ స్వామి గారి చేత పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఉదయం ఎనిమిదిన్నర నుంచి రామపాదుక పట్టాభిషేకం కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలాగా సాగించడానికి అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి తోడు భక్తులందరూ కూడా సహకరించి జీయర్ స్వామి గారు వస్తున్నారు కాబట్టి జగన్ ఆయన నారాయణ స్వరూపం, అటువంటి జీయర్ స్వామి గారి యొక్క సమక్షంలో పర్యవేక్షణలో ఈ యొక్క రామపాదుక పట్టాభిషేక కార్యక్రమం జరుపుతున్నాము.
దీనికి భక్తుల చేత రసీదుగా రెండు వందల యాభై రూపాయలు టిక్కెట్ పెట్టి రాముల వారి యొక్క పాదుకులు పూజ చేసిన తర్వాత కుంకుమ, ప్రసాదము, ఆ పాదుకులు కూడా మీ మీ ఇళ్ళకి పట్టుకెళ్ళి మీ ఇంట్లోని లేదా వ్యాపార సంస్థలోని ఎక్కడ మనం పూజ చేసుకుందాం అనుకుంటాం అక్కడ పెట్టుకుని రాముల వారి యొక్క పాదాలు రోజు కూడా మన ఇంట్లో నిత్యము కూడా అత్యతన లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందే వరస్యామో హృదయస్థో జనార్దన ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆయన లోకాభిరాముడు. అటువంటి రాము యొక్క పాదాలు మన ఇంట్లోని మన వ్యాపార సంస్థలోని పెట్టుకుని మనం పూజ చేసుకుంటే నిత్యము కూడా శుభాలు జరుగుతాయని చెప్పి ఈ కార్యక్రమానికి మీరు రెండు వందల యాభై రూపాయలు టిక్కెట్ మాత్రమే ఇచ్చి రసీదు తీసుకుంటే మీరు ఏమి తేవక్కర్లేదు. అన్నీ కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు, దీపారాధన, రాముల వారి పాదాలు, ప్రసాదం అన్నీ కూడా ఈ కమిటీ వారే ఇస్తారు. మీరు మామూలుగా చీర అది కట్టుకుని చక్కగా మగవారైతే వైట్ షర్టు వేసుకుని లుంగీ పంచి కట్టుకుని తువ్వాలు వేసుకుని రావాల్సిందిగా కోరుతున్నాం. భక్తిభావంగా ఈ యొక్క యజ్ఞాన్ని అంటే రామపాదుక పట్టాభిషేకం యజ్ఞాన్ని చాలా దేదీప్యమానంగా భక్తుల చేత రాముల వారి యొక్క రామగిరి ఈ యొక్క భద్రాద్రి రామాలయంలో ఈ కార్యక్రమాన్ని కమిటీ వాళ్ళు చేశారు కాబట్టి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది ఆంధ్ర భద్రాద్రి మన ప్రత్తిపాడు హైవేలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి దగ్గర కార్తీక మాసం శుభ సందర్భంగా ఇక్కడ భారీ ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మన కార్తీక మాసం ఇరవై ఆరుని మంగళవారం నాడు మన లక్ష ఆ దీపారాధన కార్యక్రమం జరుగుతున్నది. గ్రామ ప్రజలు భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.